ఇంట్లోంచి వెళ్ళిపోతున్న బాలు మీనా షాక్లో సత్యం. బాలు మీనా ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి? అసలు ప్రభావతి ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? మరి బాలు మీనా నిజంగానే వెళ్ళిపోవడానికి ఇష్టపడి వెళ్తున్నారా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి మా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇతరులతో కూడా షేర్ చేసుకోండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఫంక్షన్లో ఊహించని విధంగా శృతి వాళ్ళ అమ్మ మాటలే నమ్మింది. అంతేకాదు, ఇక వాళ్ళ అమ్మ మాట విని లోపలికి వెళ్ళిపోయింది. ఇక అలా వెళ్ళిపోవడంతో సత్యమైతే రవితోటి నువ్వు నీ భార్యని కన్విన్స్ చేసి తీసుకురా, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందనేది తనకి పూర్తిగా తెలిసినా తెలియకపోయినా తన తల్లిదండ్రుల్ని అవమానించారనే ఆలోచనలోనే ఉంటుంది అనగానే రవి ఇక నా వల్ల ఎక్కడవుతుంది నాన్న అని చెప్పని అంటాడు. దాంతో ఎలాగొకలా కన్విన్స్ చేసి తీసుకురా అని చెప్పి ఇక అందరూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో మనోజ్ అయితే నాకు ఆకలేస్తోంది, సో నేను ఆర్డర్ పెడతాను అని చెప్పని అంటాడు. ఏం ఆర్డర్ పెడతావు, నోరు మూసుకోమని ప్రభావతి తిడుతుంది. తిట్టిన తర్వాత ఇక బాలు మీనా ఇంట్లోకి వస్తూ ఉంటే ఎక్కడికి వస్తున్నారు అని చెప్పని అంటుంది. అనేసరికి ఇక వెంటనే ఇంట్లోకి వెళ్తున్నాము అని చెప్పని అంటాడు బాలు. ఇది నా ఇల్లు అని చెప్పని అనగానే నీ ఇల్లా? ఇప్పుడు నీ ఇల్లు కాదని చెప్పి ఎవరన్నారు? ఎన్నోసార్లు ఇది నా ఇల్లు అని నేను కూడా అన్నాను అని అంటాడు ఇక బాలు అయితే. ఆ మాటలతోటి ఇక ప్రభావతికి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, కానీ ఇకపై అలా జరగడానికి వీల్లేదు, నేను మాత్రం ఒప్పుకోను, మీరు ముందు ఇంట్లోంచి బయటకు నడవండి, నీ మూలాన్నే నా కొడుకు కోడలు ఇంటికి రాకుండా పోయారు అని చెప్పేసేసి అంటుంది. ఆ మాటలకు బాలు, ఏంటమ్మా ఏంటి నువ్వు మాట్లాడేది, వాళ్ళు రాకపోవడానికి నేనెందుకు కారణమవుతాను, అనవసరంగా నా భార్య మీద నిందేస్తే నేను మాత్రం ఊరుకుని చూస్తూ ఊరుకోవాలా అంటే అదంతా నాకు అనవసరం, ఇప్పుడు మీరు ఇంట్లోంచి వెళతారా వెళ్ళరా, మీ ఇంట్లో ఉండడానికి మాత్రం వీల్లేదు, నీ వల్ల ఇప్పటి వరకు జరిగింది చాలు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటే సత్యం వారించే ప్రయత్నం చేసినా ఎవరు మాట్లాడినా సరే నేను చచ్చినంత ఒట్టి, ఈరోజు ఈ విషయం అటో ఇటో తేలిపోవాల్సిందే అని చెప్పి భీష్మించు కూర్చుంటుంది ప్రభావతి. ఇక దాంతో సత్యం కూడా మాట్లాడలేని పరిస్థితి వచ్చేసేయటంతో చూస్తూ ఉండిపోతాడు. ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తున్నటువంటి సత్యం వంక చూస్తూ బాలు మీనా పైకి వెళ్ళి వాళ్ళ బ్యాగులు తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. సత్యం అలా చూస్తూ ఏంట్రా ఇది అంటే, సరైన నిర్ణయమే నాన్న, ఇప్పటి వరకు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అనుకున్నాను, కానీ ఇక ఇలాగే మేము ఉండటం నిజంగా మా గౌరవానికి భంగం సంగతి పక్కన పెడితే మాకు విలువ లేకుండా పోతుంది, అందుకనే నేను మీనా వెళ్ళిపోతున్నాం. అమ్మ ప్రభావతమ్మ, నీకు కావాల్సింది ఇదే కదా, జరుగుతోంది, సంతోషించు సరేనా, ప్రశాంతంగా నీ ఇష్టమైన కొడుకులతో నీకిష్టమైన కోడళ్లతో హాయిగా ఈ ఇంట్లో నువ్వే ఉండు అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.